జై గోమాత. గో సంరక్షణ సభ బక్రీద్ పేరుతో జరిగిన దారుణ హత్యాకాండతో అసువులు బాసిన వేలాది గోవులకు నివాళులర్పిస్తున్నాము. 17 జూన్ 17 తారీఖు సమయము 10 గంటల 4 గంటల వరకు వెంకటేశ్వర హోటల్, లక్డీకాపూల్ ఇందులో జరుగుతూ ఉన్నది. మొన్న బక్రీద్ రోజు చాలా వేల ఆవులను చంపిర్రు. దానికి ఇది ఆఖరి సంస్కార సంస్థాన సభ కావాలని మేము దీన్ని పెడుతున్నాము. 2026లో లాస్ట్ గోవును జాతీయ ప్రాణిగా చేయాలని మేము నరేంద్ర మోడీ గారికి లెటర్ పెడుతున్నాము. మేము కూడా ఢిల్లీ పోతున్నాము. యుగతులసి ఫౌండేషన్ చైర్మన్ శివకుమార్ గారు, బాలకృష్ణ గోస్వామి, గురుస్వామి గారు, మేమందరం కలిసి పోతున్నాము. ఇప్పుడు 17 తారీఖు నాడు లక్డీకాపూల్లో 10 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 4 గంటల వరకు గోరక్షకులు అందరు రావాలని కోరుకుంటున్నాను. జై గోమాత.